గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది అనే కేసులో సత్యవర్ధన్ అనే ఆ టీడీపీ ఆఫీసులో పనిచేసే అతనితో కేసు పెట్టించి చాలామంది మీద కేసులు ఫైల్ చేశారు. కొన్ని రోజులు ఆ వ్యవహారం నడిచింది, హైకోర్టులో బెయిల్ అని, సుప్రీంకోర్టులో బెయిల్ అని, ఈ విధంగా. చివరికి సత్యవర్ధన్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటి అంటే, నన్నెవరూ ఒక కులం పేరుతో దూషించలే, ఆ గొడవ జరిగినప్పుడు నేను అక్కడ లేనుగా లేను, పోలీసులు అది ఇచ్చిండేది అంటే నా కంప్లైంట్ అని కూడా నాకు తెలియదు, ఒక సాక్షి అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు, దాన్నే ఫిర్యాదుగా మలుచుకున్నారు. నేను అవసరమైతే నా కేసుని వెనక్కి తీసుకుంటాను, నన్ను ఎవరు దూషించలేదు అని చెప్పి ఆయన జడ్జి ముందే వాంగ్మూలం ఇచ్చారు. వన్ సిక్స్టీ ఫోర్ కింద అంటే జడ్జి ఉంటారు, ఆయన ఉంటారు, ఇంకెవరు ఉండరు. వాంగ్మూలం ఇచ్చారు. ఇది జరిగి రెండు మూడు రోజులు కాకముందే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించారు అని వల్లభనేని వంశీని అరెస్టు చేశారు. బేసిక్గా రాజకీయ అవగాహన ఉన్న ఎవరికైనా మినిమం అర్థమయ్యేది ఏంటి, అరే ఆ కేసుకు సంబంధించి న్యాయస్థానంలో నడుస్తూ ఉన్నప్పుడు న్యాయస్థానంలో నడుస్తూ ఉన్నప్పుడు అండ్ అధికార పార్టీ మనల్ని డెఫినెట్లీ టార్గెట్ చేసే పరిస్థితి ఉన్నప్పుడు మనం వెళ్ళి కిడ్నాప్ చేసి బెదిరించి ఆ పని ఎందుకు చేస్తామని ఎవరైనా అనుకుంటారు. మరి వల్లభనేని వంశీ కూడా అదే అనుకొని ఉంటారు. మరి సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు, బెదిరించారు అని చెప్పి పోలీసులు అయితే కేసు పెట్టి అరెస్ట్ చేశారు. మరి అంత పని వంశీ చేసింటారా అని అంటే బేసిక్ సెన్స్ తోటి ఆలోచిస్తే చేసి ఉంటారు, మరి ఏమైందో తెలియదు. అదే సమయంలోనే ఫిబ్రవరి పదిన ఆయన వాంగ్మూలం ఇచ్చారు, కేసు విత్డ్రా చేసుకుంటానని. ఆ తర్వాత మూడు రోజులకు నాలుగు రోజులకు వంశీని అరెస్టు చేశారు. ఇదంతా జరుగుతూ ఉంది న్యాయస్థానాల్లో. పోలీసులు కానీ ఇప్పటికీ ఏమీ ఆధారాలు ఏమీ సేకరించట్లేదు. ఇలా చేశారట, అలా బెదిరించారంట, ఇక్కడ కిడ్నాప్ అన్నీ టాటాలే అంట గింట ఏదో కేసు వివిధ సెక్షన్ల కింద కేసులు పెట్టారు, లోపలైతే ఉంచారు. వేరే వేరే కేసుల్లో కూడా మరికొన్ని రోజులు అట్లే లోపల ఉంచే ప్రయత్నం చేస్తారు. ఇవి అవునా కాదా తేలాలి అంటే ఇంకెప్పటికో టైం పడుతుంది, అయ్యేది లేదు పోయేది లేదు, అదైతే అందరికీ తెలుసు. కానీ వీళ్ళని ఎక్కువ రోజులు జైల్లో ఉంచాలనుకుంటున్నారు, ఉంచుతున్నారు, అందులో ఇంకేమీ సెకండరీ థాట్ ఏం లేదు. ఈ క్రమంలో Y S R Congress party official Twitter handle నుంచి ట్రూత్ బాంబు ట్రూత్ బాంబు అని చెప్పి కొన్ని అరిగిపోయిన రికార్డ్స్, అరిగిపోయిన రికార్డ్స్ అంటే ఆల్రెడీ న్యాయస్థానాల్లో ఏవైతే చెబుతూ ఉన్నారో వాటినే వీళ్ళు అదిగో కొన్ని కొన్ని వీడియోలు అని చెప్పి పోస్ట్ చేసుకుంటూ, ఆ రోజు చూడండి సత్యవర్ధన్ ఎంత సా తాపీగా నడుచుకుంటూ పోతుండు, ఇక్కడ చూడండి సత్యవర్ధన్ ఎంత తాపీగా ఉన్నాడో, అని చెప్పి ఏవో వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. తాజాగా కూడా ఒక వీడియో పోస్ట్ చేశారు, ట్రూత్ బాంబ్ అని. విశాఖపట్నంలో ఆయన ఒక బట్టల షాపులో బట్టలు కొంటున్నాడు, ఒక ప్యాంటు తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్తూ ఉన్నారు. అది ఈ నెల పన్నెండవ తేదీ అంట. ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఇలా తాపీగా వెళ్ళి బట్టలు కొంటారా, ఇలా తాపీగా వెళ్ళి షాపింగ్ చేస్తారా? అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉంది, బరి తెగిస్తుంది అని వైసిపి ఒక ట్వీట్ చేసుకుంటూ ఒక వీడియో షేర్ చేశారు. ఆ వీడియోలో ఏం లేదులేండి, ఆయన బట్టల షాప్కి వెళ్ళి బట్టలు సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అది సీసీటీవీ కెమెరా రికార్డ్ అయింది. దానికి వీళ్ళు ట్రూత్ బాంబ్ అని అంతకు ముందే ఏడు గంటలకు ట్రూత్ బాంబ్, ఏడు గంటలకు ట్రూత్ బాంబ్ అంటే ఇది ఇందులో మాత్రం ఇంకా ట్రూత్ బాంబ్ ఏముంది మాస్టర్, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగా పెట్టేయండి. మీరు ట్రూత్ బాంబ్ ట్రూత్ బాంబ్ అంటే ఏం ట్రూతులు బయటకు వస్తాయి అనుకుంటున్నారు? ఇవన్నీ ఆ జడ్జి గారి ముందు పెట్టండి, అవి అవునా కాదా ఆయన తేల్చేపాటికి ఏవో నెక్స్ట్ పుష్కరకాలం అవుతుంది, అవన్నీ తెలియపాటికి పుష్కరకాలం అవుతుంది. వీళ్ళని ఎక్కువ రోజులు ఆయన జైల్లో పెట్టాలని చెప్పి అందరికీ అర్థమవుతుంది కాదు. ఇంకా మీరు ట్రూత్ బాంబు ట్రూత్ బాంబు అని గురించి ట్రూతులు ఏమున్నాయి, బాంబులు ఏమున్నాయి అందరికీ తెలుసు. ఇవన్నీ మీరు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగా షేర్ చేయకుండా ట్రూత్ బాంబుని ఊరించి ఊరించి ఉసురు అనిపించడం ఎందుకు? ఆయన ఒక షాపింగ్ చేస్తున్న వీడియో మీరు షేర్ చేశారు, దానికి ముందే ట్రైలర్లు ఎందుకు? ఏడు గంటలకు ట్రూత్ బాంబు, ఏడు గంటలకు ట్రూత్ బాంబు అని ట్రూత్ లేదు, బాల్ లేదు, బాంబు లేదు, బాల్ లేదు, మామూలుగా ఇన్ఫర్మేషన్ అంటే అది అది మీరు షేర్ చేసినా చేయకుండా అందరికీ తెలుసు. ఇది కక్షపూరితంగా పెడుతున్న కేసులు అని ఎవరికి తెలియదా? వీళ్ళని ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలని ఏదో పెట్టుకుంటూ పోతూ ఉన్నారు, అది అందరికీ తెలుసు కదా. ఏదో ఒక వాళ్ళ అధికారంలో లేనప్పుడు వీళ్ళేదో వాళ్ళ మీద ఏదో విరుచుకుపడ్డారని రకరకాలుగా మాట్లాడారని చెప్పి వాళ్ళకు ఏదో గ్రిడ్స్ ఉంది, అధికారం ఉంది, వ్యవస్థలు చేతిలో ఉన్నాయి, వాడుతున్నారు, జైల్లో పెడుతున్నారు. అందులో ఇందులో వాస్తవాలు ఏమున్నాయి, ట్రూతులు ఏమున్నాయి? మీరు అందులో ఏదో బయట పెడితే ట్రూత్ బాంబు ట్రూత్ బాంబు ఏం బాంబులు ఉన్నాయా స్వామి? దానికి అంత ఊరించి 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 ఏముంది అక్కడ మీరు ట్రూత్ బాంబు ట్రూత్ బాంబు అనడానికి?